రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో మిరప నాశించే వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, ఈ వేరుకుళ్ళు, కాండం కుళ్ళు మిరపని ఎలాంటి పరిస్థితుల్లో ఆశిస్తాయి, దీని నివారణ ఏంటి, దీనికి ఎటువంటి మందులు మనం వాడుకోవాలి తదితర విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. సాధారణంగా మిరప పంట ఈ వేరుకుళ్ళు, ఈ కాండం కుళ్ళు ఆశించిన మిరప పంటలో 40 రోజులు లోపల వయసున్న మిరప తోటలు తట్టుకొని బతికే అవకాశం అయితే ఉందండి. ఆ తర్వాత వచ్చే ఈ వేరుకుళ్ళు, కాండం కుళ్ళు ప్రభావం వల్ల ఈ మిరప తోటలు తట్టుకునే అవకాశం అయితే ఉండదు. ముఖ్యంగా పూత, పిందె, కాపు బాగా దిగిన సమయంలో ఈ అధిక వర్షాల వల్ల భూమిలో తేమ ఎక్కువయ్యి ఈ వేరుకుళ్ళు, కాండం కుళ్ళు అనేది మనకి ఆశిస్తూ కనిపిస్తుందండి. ఇది పెద్ద చెట్టు పెద్దదైనా సరే ఈ కాండం కుళ్ళు ఏర్పడటం వల్ల అక్కడి నుంచి ఈ చెట్టు బెరడు ద్వారా తీసుకునే పోషకాలు ఆగిపోవటం వల్ల మొక్క అనేది వాడిపోయి చనిపోతుంది. ఈ మొదల దగ్గర కాండం కుళ్ళు లక్షణాలు వచ్చేసరికి ఒక అంగుళం వెడల్పు ఈ తెల్లని బూజు ఏర్పడి అక్కడుండే ఈ చెట్టు యొక్క మొక్క యొక్క బెరడుని బలహీనపరిచి కుళ్ళిపోయే విధంగా చేస్తుంది. దీన్నే కాండం కుళ్ళు అంటారు. ఇదే విధంగా వేరు పైన ఉండే చర్మాన్ని కూడా ఇది ఆశించి ఈ వేరు యొక్క బెరడుని బలహీనపరచడం వల్ల పోషకాలు తీసుకునే శక్తిని తగ్గిస్తుంది. కనుక చెట్టు వాడిపోయి చనిపోతుందండి. దీనిని మనం కంట్రోల్ చేసుకోవటమే తప్పితే పూర్తిగా నివారణ చేసి దీన్ని మనం తరిమి కొట్టలేమండి. అందువల్ల ఇది ఆశించిన మొక్క అయితే బతకదు, చనిపోతుంది. పక్క మొక్కకు రాకుండా మనం బేయర్ కంపెనీ వారి ఈ evergolextend అనే మందుని మనం మాదే కంపెనీ వారి నానోగోల్డ్తో కలిపి ఈ రెంటితో పాటు ప్లాంటామైసిన్ కలిపి కనుక మనం మొదళ్ళలో చెట్టుకి ఒక గ్లాసు చొప్పున అంటే ఒక 100 ml పడేటట్టు ఈ మొక్క శిలీంధ్రం ఆశించిన మొక్క మొదళ్ళలో గనక పోసుకోగలిగితే మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది. పక్క మొక్కకి ఇది ఆశించకుండా మనం మిగతా మొక్కల్ని కాపాడుకోవచ్చు. ఈ మందు యొక్క ఉపయోగించే డోసేజ్ విషయానికి వస్తే ఒక 200 లీటర్లకి 200 ml evergolextend, ఒక 50 గ్రాములు ప్లాంటామైసిను మరియు 1 లీటరు ఈ నానో గోల్డ్ ఫర్టిలైజర్ని అయితే కలిపి మనం మొక్కల మొదల్లో పోసుకున్నట్లయితే ఈ evergolextend, ప్లాంటామైసిను ఈ శిలీంధ్రాల బారి నుంచి మొక్కల్ని ఈ కాండం కుళ్ళు నుంచి కాపాడుతాయి. ఈ నానో గోల్డ్ అనేది ఈ మొక్కలకి త్వరగా పోషకాలని అందించగలిగే శక్తి కలిగి ఉంటుంది కాబట్టి త్వరగా మొక్క కోలుకొని మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు మందులను అయితే ఖచ్చితంగా కలిపి మొక్కల మొదళ్ళలో ప్రతి ఒక్క మొక్క మొదల్లో కనుక పోసుకున్నట్లయితే మనకి ముందు ముందు ఈ కాండం కుళ్ళు అనేది ఆశించకుండా మొక్కలు ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడినిస్తాయి. కనుక రైతు సోదరులు ఈ వర్షాలు వెలిసిన వెంటనే పొలంలో నీరు మొత్తం తీసేసి మొదల దగ్గర ఇన్స్టెంట్గా ఇది కనుక పోసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.